అప్పుడు ఎందుకంటే నాకు రోజులు సేవా ప్రారంభానికి సూచన. ఆయనకి నోటు చేసి ఇబ్బంది పెట్టాడు. ఎన్ని ఇబ్బందులు పెడితే పోన్లేని ఒక ఈదులోకి వెళ్ళి ఆ ఈది కాడ చెట్టుకి మైక్ కట్టి ఆ మైక్ ఆ చెట్టు కింద కూర్చుని ప్రార్థన పెట్టడం ప్రారంభించాం. ప్రజలందరూ ఈ భయంకరమైనటువంటి విగ్రహారాధనకి వెళ్ళిపోతున్నారు. ఏంటి ఇక్కడ ప్రార్థన జరుగుతుందని అలాగొచ్చి కూర్చున్నారు. అదే సేవా ప్రారంభానికి సూచన. అంతే, ఎవరు లేరు. ఇరయ్యాయి భయాలు చేసి కాంతాల మీద నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆ రీతిగా ఆ యాక్సిడెంట్లో ఇంచుమించుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి జనరల్ హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద కుమారుడు అన్నాడు, మిమ్మల్ని సేవ చేయమన్నాడు దేవుడు. ఈ ఊరు పెద్ద కుమారుడు అన్నాడు, మిమ్మల్ని సేవ చేయమన్నాడు. చెట్టుకి సేవా ప్రారంభానికి జరిగింది. మరి నాట నుంచి అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. పరిచర్యలో ఉండగా భయంకరమైనటువంటి యాక్సిడెంట్ అయింది. రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఆరు యాక్సిడెంట్ అయింది. కోమాలోకి వెళ్ళిపోయాను. అప్పటికి సంఘబిడ్డలు ఉన్నారు. నన్ను సంఘబిడ్డలో ఆ గ్రామంలో ఉన్నటువంటి జనరల్ హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈ చెవులంట, ముక్కులంట, నోటంట బ్లడ్ వస్తుంది. ఈయనైతే ఎక్కడైతే ఏం ప్రయోజనం లేదు, ఇమీడియట్లీగా మీరు కారు కట్టించుకుని రాజమండ్రి తీసుకుని వెళ్ళిపోండి అన్నారు. ఈ నన్ను తీసుకెళ్లే సంఘబిడ్డలు వాళ్ళు బట్టలు తడిచిపోని, నా బట్టలు తడిచిపోని వెంటనే వాళ్ళు కారు బుక్ చేశారు. నాకైతే తెలీదు, నేను కోమాలో ఉన్నాను. వాళ్ళు రాజమండ్రి తీసుకెళ్లారు. తీసుకెళ్తే ఇంచుమించుగా మూడు నాలుగు హాస్పిటల్ తిప్పారంట. నా బ్లడ్ చూసి ఎవరో అడ్మిట్ చేసుకోలేదట. వాళ్ళు చాలా ప్రాధేయపడ్డారట. చివరికి మీకు ఎంత డబ్బైనా ఇస్తామండి, ఎంతైనా చేస్తామండి అని వాళ్ళు సంఘ బిడ్డలు ప్రయాసపడి మొత్తం మీద వాళ్ళు సంతకాలు చేసి కాగితాల మీద నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆ రీతిగా ఆ యాక్సిడెంట్లో ఇంచుమించుగా నేను హాస్పిటల్లో ఉండడం జరిగింది. ఆ రీతిగా సంఘ బిడ్డలు నాకు చాలా సహకరించారు, సహాయము చేశారు. గ్రామంలో పరిచర్య చేసే ఆ గ్రామంలో ఆ మనుషులు రోజుకి అరవై డెబ్బై ఎనభై మంది వచ్చేవారట నన్ను చూడడానికి. నేనేమో ఐ సెంట్లో ఇంచుమించుగా అట్లాంటివి చా మరి ఎవరన్నా ఎలా ఉందిగా దేవుని మహాకృపను బట్టి మరి దేవుడు మాకు ఇచ్చినటువంటి అల్లుళ్ళు ముగ్గురిని కూడా సేవకుల్నే ఇచ్చాడు. మాకు ముగ్గురు అమ్మాయిలు, వీరు పరిచర్యలో దేవుని సేవలో వారు వాడబడతా ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి వారి పరిచర్యల కొరకు, కుటుంబాల కొరకు మీరు ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
చూసారుగా, ఇదండి పాస్టర్ నూతంగి డేవిడ్ రాజు గారి యొక్క జీవిత చరిత్ర.
ముందు ముందు కూర్చొని ఫోటో తీని నాన్న, ఫోటో తీని ఫోటో తీని ఒకసారి.
పళ్ళ
ఓకే సరే, దాన్ని అక్కడ పెట్టండి. మళ్ళీ దాన్ని ఫోటోని తీసుకురండి. ప్రేమ్ ఎక్కడ? ఓకే ఓకే. సాజరం చాజర్ దీన్ని అంటే ఇది
ఏనా ఇవే బాగుంటాయి, బంతి పూలే బాగుంటాయి. పైకి ఎగరేయడానికి
ఏదో ఒకటి వేయాలి.
గులాబీలు అయితే ఎందుకంటే
అయ్యో కానీ అయ్యో కానీ
గజమాల బాగుంది అయ్యా.
పట్టుకో పట్టుకో, ఆ సైడ్ పట్టుకో నాన్న. అందరూ చప్పలు కొట్టండి, అందరూ చప్పలు కొట్టాలి. ఓకే, ఇది ఎల్ఈడి ఫ్రేమ్ అండి. ఇది అందరికీ కనపడాలని ఒకసారి ఛార్జింగ్ పెట్టి అది ఎలా అయితే పనిచేస్తుందో మీ అందరికి చూపిద్దామని ప్రతి ఒక్కరు చప్పలు కొడుతూ క్లాప్స్ కొట్టండి.
హలో, ఇప్పుడు ఇప్పుడు కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
పర్వాలేదు పర్వాలేదు. ఓకేనా? ఓకే, దాన్ని తీసి ప్రత్యేకంగా పక్కనట్టండి బాబు. మీరు అందరు కిందకి దిగితే బాబు అది అలా ఉంచండి. అప్పుడే మొయ్యి, అప్పుడే బరువు నుంచేస్తే అలాగా దించండి, అలాగే దించాలా అద్దా. మీరు అందరు కింద దిగండి బాబు. మీరు మీరు అందరు కిందకు వచ్చేయండి, స్టేజ్ ఖాళీ చేయండి. పెంతుకోస్తు యూత్ వారు, స్త్రీలు మీరు రావాలా త్వరగా.